Vijayawada West పేదలకు పెత్తందార్లకు మధ్య పోటీ. విజయవాడ వెస్ట్ సీటు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జనసేన తరఫున ఆ సీటు ఆశించిన పోతిన మహేష్కి పవన్ కళ్యాణ్ షాక్ ఇచ్చారు. పొత్తుల్లో భాగంగా ఆ సీటు బీజేపీకి ఇస్తున్నామని తేల్చి చెప్పారు. సీటు లేని పోతిన నానా రచ్చ చేస్తున్నారు. నిరాహార దీక్షలంటూ పవన్పై తిరుగుబాటు జెండా ఎగరవేశారు. ఇక బీజేపీ తరఫున ఇక్కడ బరిలో దిగాలనుకుంటున్న సుజనా చౌదరికి గెలుపు అంత ఈజీ కాదంటున్నారు ycp నేత కేశినేని నాని. విజయవాడ వెస్ట్లో ఓ సాధారణ కార్యకర్త అయిన షేక్ ఆసిఫ్కు సీఎం జగన్ టికెట్ ఇచ్చారు. ఇప్పుడిక్కడ చంద్రబాబు కోటాలో sujana chowdary బీజేపీ టికెట్పై పోటీకి వస్తున్నారు. ఇది నిజంగా పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న పోటీ అని చెప్పారు విజయవాడ ycp ఎంపీ అభ్యర్థి కేశినేని నాని. వెస్ట్లో ycp అభ్యర్థి ఆసిఫ్పై పెద్ద కుట్ర జరుగుతోందని అన్నారాయన. ఒక పేద ముస్లింని ఓడించడానికి బీజేపీ ఒక పెద్ద ధనికుడిని తీసుకొస్తోందని ఎద్దేవా చేశారు. విజయవాడ పశ్చిమలో ముస్లింలు, బీసీలు, పేదలు ఉన్నారని, వారంతా ycp అభ్యర్థి ఆసిఫ్కే ఓటు వేస్తారని అన్నారు. సీఎం జగన్ సామాన్య కార్యకర్తకు టికెట్ ఇస్తే మన ప్రత్యర్థులు చార్టెడ్ ఫ్లైట్లో తిరిగే ఒక వ్యాపారవేత్తను మనపై పోటీకి పెట్టారని అన్నారు కేశినేని నాని. చంద్రబాబు బీసీ, ఎస్సీ, మైనార్టీలను మోసం చేస్తున్నారని, కేంద్ర మంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి ఉపయోగపడని వ్యక్తిని ఇప్పుడు తెరపైకి తెస్తున్నారని అన్నారు. ఢిల్లీ నుంచి గల్లీ వరకు వ్యవస్థలను మేనేజ్ చేయగల వ్యక్తిని ఆసిఫ్ మీదకు వదిలారని అన్నారు. డబ్బుతో పశ్చిమ నియోజకవర్గాన్ని కొనాలని చూస్తున్నారని చెప్పారు నాని. పేదలకు పెత్తందారులకు మధ్య జరిగే యుద్ధంలో అంతిమ విజయం పేదలదేనని, పేదల పక్షాన ఉన్న వైసీపీదేనని అన్నారు కేశినేని నాని.